ఈ రాశి వారికి సెప్టెంబర్ నెల యొక్క ప్రభావం ఎలా ఉందంటే, ఎక్కువగా డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. ధనం ఎక్కువగా ఖర్చు కాకుండా ఉండాలంటే మీ ఇంట్లో బీరువా ఉత్తర గోడకి ఆనించకుండా దక్షిణం చూస్తూ ఉండేట్టుగా చూసుకోండి. అప్పుడు ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు కాదు. ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు సాధించవచ్చు. మీరు నిద్ర నుంచి లేచిన తర్వాత కప్పుకున్న దుప్పటిని వెనువెంటనే చక్కగా మడతపెట్టి దాని మీదనే ఉంచండి. ఆ మడత పెట్టడంలో ఆలస్యం చేస్తే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోనే ఉండి అధిక ధన వ్యయం అవటానికి ఆస్కారం ఉంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విధి విధానం. తర్వాత శ్రమ ధన వ్యయంతో కార్య అనుకూలత సంభవిస్తుంది వీళ్ళకి. వినోద విలాసకరమైనటువంటి కార్యక్రమాలకు ఆటంకాలు రాకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో మనస్పర్ధలు రాకుండా చూసుకోండి. వృత్తి ఉద్యోగాలలో శ్రమతో కూడినటువంటి ఇబ్బందులు కించిత్తు కలగటానికి కన్యారాశి వారికి అత్యధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వాళ్ళు కార్తవీర్యార్జున మంత్రం చదవటం మంచిది. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టంచ లభ్యతే అనే మంత్రం చదివితే మంచిది. వీళ్ళు ఎక్కువగా గులాబీ, క్రీమ్ కలర్స్ వాడాలి. వీళ్ళు కొలిచేటువంటి దైవం సూర్యనారాయణమూర్తి. సూర్య భగవాన్ని కనుక కొలిచినట్టయితే చాలా విశేషం. జయస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హరిహర వపుధృత శంఖచక్ర అని. తరువాతి రాశి తులారాశి.